Welcome to Appa News. Telangana ఆత్మను ప్రతిబింబించే పండగ, స్త్రీశక్తి వైభవాన్ని ఆవిష్కరించే పండగ, పూల పండగ బతకమ్మ. ప్రతి ఏడాది దసరా సందర్భాల్లో తెలంగాణ సోదరీమణులు తమ ఇండ్లల్లో పూసే పువ్వులతో బతుకమ్మను అలంకరించి దేవతలను పూజించడం ఆనవాయితీ. బతుకమ్మ అంటే కేవలం పూలతో చేసిన అలంకరణ మాత్రమే కాదు, ఆడవారి గౌరవం, అక్కా చెల్లెమ్మల ఏకత, ప్రకృతితో అనుబంధం అన్నమాట. మద్నూర్ గ్రామంలో ఈ ఏడాది బతుకమ్మ పండగ ఊరంతా ఉత్సాహం నింపింది. శనివారం నాడు మద్నూర్ ఎల్లమ్మ చెరువు, మైసమ్మ చెరువుల్లో బతుకమ్మ నిమజ్జనం ఘనంగా నిర్వహించారు. ప్రతి ఇంటి ఆవరణంలో పువ్వులతో బతుకమ్మను పూజించి వాకిట్లో ఉంచి పాటలు పాడుతూ గల్లీ చివర, ఆలయాల ముందర కలిసి ఊరంతా జోష్ నింపారు. చివరగా చెరువుల వరకు నెత్తిపైన మోసుకుంటూ వెళ్లి బతుకమ్మలను సాగనంపారు. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటంటే, ఎవరికి రాని ఆలోచన కొందరు యువకులకు రావటం అభినందనీయం. అదే మద్నూర్ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో నవయుగ్ మిత్ర మండలి యువకులు ప్రత్యేకంగా లైటింగ్, డీజే సౌండ్తో వాతావరణాన్ని మరింత ఉత్సాహంగా, పండగ వాతావరణంను రెట్టింపు చేశారు. గ్రామం మొత్తం పాటలతో, ఆటపాటలతో సందడి చేసింది. బతుకమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ మహిళలు తమ వెంట తెచ్చుకున్న వంటలను ఒకరికి ఒకరు పంచుకోవడం కూడా పండగలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఏది ఏమైనా ఈ ఏడాది మద్నూర్ బతకమ్మ పండగ గతంలో కంటే ఘనంగా, వైభవంగా జరిగిందని గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు.
दुर्गा माता के जय! भवानी माता के जय! అందరికీ జై భవానీ. నవదుర్గ మాత టీం యొక్క సభ్యుల కోరిక ఏమంటే, ఈరోజు ఇది మొదటి ప్రోగ్రాము మాకు తెలిసి బతుకమ్మ సంబరాలు మార్కెట్ యార్డ్లో. ఈ ప్రోగ్రామ్స్ అనేవి, ఈ ప్రోగ్రామ్ కాక మద్నూరులో ఏమైనా సంబరాలు చేయాలనుకుంటే మా టీం అనేది ఎప్పుడు ముందర ఉంటుంది. మన సంస్కృతి సాంప్రదాయాలు మరియు మనం ఎప్పుడూ నిలవల్చుకోవాలని అందరినీ ఏకతాటికి తీసుకురానికే మా టీం ప్రయత్నం చేస్తుంది. దయచేసి అందరూ మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ ఉత్సవాన్ని ఇంత గ్రాండ్గా జరిపించడానికి కారణమైన మద్నూర్ గ్రామ ప్రజలందరూ, తర్వాత అక్కయ్యలు, అన్నయ్యలు అందరికీ ఈ ఉత్సవానికి పాల్గొని ఇంత సక్సెస్ఫుల్గా జరిపించినందుకు మా టీం తరపు నుంచి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై భవానీ.
జై భవానీ.
మద్నూర్ మండల కేంద్రంలోని మద్నూర్లోని మార్కెట్ యార్డ్లో శ్రీ నవదుర్గ మిత్ర మండలి జరిపించినటువంటి బతకమ్మ ప్రోగ్రాం మద్నూర్లోని అక్కయ్యలు కానీ, చెల్లెలు కానీ, తమ్ముళ్ళు, మా సభ్యులందరూ మరియు స్వామి గారు మరియు మార్కెట్ కమిటీ బృందం అందరూ మాకు చాలా ఎత్తున ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడంలో బతకమ్మ ప్రోగ్రాం చాలా సక్సెస్ వంతంగా అయింది. ఇది ఫస్ట్ సంవత్సరం కాబట్టి రాబోయే కొన్ని రోజుల్లో కానీ, వచ్చే సంవత్సరం కానీ ఇంకా చాలా పెద్ద ఎత్తున చేస్తున్నామని మా ఉత్సవ కమిటీ ఆనందం వ్యక్తపరిచేస్తుంది.